హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో DSC బయాలజీకి సంబంధించి 8th class న్యూ బయాలజీ text బుక్లోని 4th lesson జంతువులలో ప్రత్యుత్పత్తి. ఈ లెసన్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. 8th class బయాలజీకి సంబంధించి ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఫస్ట్, సెకండ్, థర్డ్ లెసన్స్కి సంబంధించిన వీడియోస్ అయితే ఒకసారి వెళ్ళి చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైన సమాధానాన్ని ఎన్నుకోండి. అంతర ఫలదీకరణం జరిగేది? ఆప్షన్ 1 స్త్రీజీవి శరీరం వెలుపల, ఆప్షన్ 2 స్త్రీజీవి శరీరం లోపల, ఆప్షన్ 3 పురుషజీవి శరీరం లోపల, ఆప్షన్ 4 పురుషజీవి శరీరం వెలుపల. ఆన్సర్ ఆప్షన్ 2 స్త్రీజీవి శరీరం లోపల. స్త్రీ పురుష సంయోగ బీజాల కలయిక అనేది స్త్రీజీవి శరీరం లోపల జరిగితే దానిని అంతర ఫలదీకరణం అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, బాహ్య ఫలదీకరణం జరిగేది? ఏ స్త్రీజీవి శరీరం వెలుపల, బి పురుషజీవి శరీరం వెలుపల, సి స్త్రీజీవి శరీరం లోపల, డి పురుషజీవి శరీరం వెలుపల. ఆన్సర్ ఆప్షన్ 1 ఏ మరియు బి. బాహ్య ఫలదీకరణం అంటే స్త్రీ పురుష సంయోగ బీజాల కలయిక అనేది వెలుపల జరుగుతుంది. సో స్త్రీజీవి శరీరం వెలుపల లేదా పురుషజీవి శరీరం వెలుపల జరిగేటువంటి ఫలదీకరణమే బాహ్య ఫలదీకరణం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. ఏ అండోత్పాదకాలు పిల్లల్ని కంటాయి, బి శుక్రకణము ఒక ఏకకణము, సి కప్పలో బాహ్య ఫలదీకరణం జరుగుతుంది, డి సంయోగ బీజమనే కణం నుండి మానవుడు ఏర్పడుతాడు. ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో సరైనవి B, C, D. So option 2 అనేది కరెక్ట్ ఆన్సర్. అండోత్పాదకాలు గుడ్లు పెడతాయి, పిల్లల్ని కనవు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికానివి గుర్తించండి. ఏ ఫలదీకరణం చెందిన తర్వాత పెట్టబడిన గుడ్డు ఒకే కణంతో ఏర్పడింది. బి అమీబా కోరకీభవనం ద్వారా ప్రత్యుత్పత్తి జరుపుతుంది. సి ద్విధా విచ్ఛిత్తి ఒక అలైంగిక ప్రత్యుత్పత్తి విధానం. డి పిండము ఏకకణంతో ఏర్పడుతుంది. ఇందులో సరికానివి డి మరియు ఏ, ఈ రెండు కూడా సరికావు. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. పిండము అనేది ఏకకణం కాదు, ద్వయస్థితిలో ఉన్నటువంటి కణంతో ఏర్పడుతుంది.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ ప్రక్రియ ద్వారా చిరుకప్ప ప్రౌఢజీవిగా అభివృద్ధి చెందుతుంది. ఆప్షన్ 1 ఫలదీకరణం, ఆప్షన్ 2 రూప విక్రయం, ఆప్షన్ 3 అతుక్కొనుట, ఆప్షన్ 4 కోరకీభవనం. ఆన్సర్ ఆప్షన్ 2 రూప విక్రయం. నెక్స్ట్ క్వశ్చన్, సంయుక్త బీజం నందు ఉండే కేంద్రకాల సంఖ్య. ఆప్షన్ 1 ఏమీ ఉండవు, ఆప్షన్ 2 1, ఆప్షన్ 3 2, ఆప్షన్ 4 4. ఫ్రెండ్స్, సంయుక్త బీజం అనేది అండము మరియు శుక్రకణం కలయిక వల్ల ఏర్పడుతుంది. సో అండం అనేది ఏకస్థితిలో ఉంటుంది, శుక్రకణం కూడా ఏకస్థితిలో ఉంటుంది. ఈ రెండు కలవడం వల్ల ఏర్పడేటువంటి సంయుక్త బీజం ద్వయస్థితికలో ఉంటుంది కాబట్టి ఇందులో రెండు కేంద్రకాలు ఉంటాయి. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో వర్మీ కంపోస్ట్ యొక్క ప్రయోజనం కానిది. ఆప్షన్ 1 నేల యొక్క భౌతిక స్వరూపాన్ని మెరుగుపరుస్తుంది. ఆప్షన్ 2 నేల యొక్క సారాన్ని మరియు నీటిని నిలుపుకునే సామర్థ్యాన్ని పెంచుతుంది. ఆప్షన్ 3 విత్తనాలు మొలకెత్తడం, మొక్క పెరుగుదల, అధిక దిగుబడి పొందడంలో సహాయపడుతుంది. ఆప్షన్ 4 ఆక్సిన్, జిబ్బర్లిన్ వంటి హార్మోన్లను నిషేధిస్తుంది. ఇందులో వర్మీ కంపోస్ట్ యొక్క ప్రయోజనం కానిది ఆప్షన్ 4 ఆక్సిన్, జిబ్బర్లిన్ వంటి హార్మోన్లను నిషేధిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకటన ఏ పురుష ప్రత్యుత్పత్తి అవయవాలలో ఒక జత ముష్కాలు, 2 శుక్రవాహికలు, ఒక పురుషాంగం ఉంటాయి. ప్రకటన బి ముష్కాలు ఉత్పత్తి చేసే పురుష బీజ కణాలను శుక్రకణాలు అంటారు. ముష్కాలు మిలియన్ల కొద్దీ శుక్రకణాలని ఉత్పత్తి చేస్తాయి. దీనికి ఆన్సర్ ఆప్షన్ 1 ఏబి రెండు స్టేట్మెంట్స్ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకటన ఏ స్త్రీ ప్రత్యుత్పత్తి అవయవాలలో ఒక జత స్త్రీ బీజ కోశాలు, ఒక జత స్త్రీ బీజ వాహికలు, గర్భాశయం ఉంటాయి. ప్రకటన బి స్త్రీ బీజకోశం స్త్రీ సంయోగ బీజాలైన అండాలను ఉత్పత్తి చేస్తుంది. ప్రతి నెల 2 అండాలు విడుదలవుతాయి. ఫ్రెండ్స్, ఇక్కడ స్టేట్మెంట్ ఏ అనేది కరెక్ట్, బి అనేది రాంగ్ కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. స్త్రీ బీజకోశం అనేది స్త్రీ సంయోగ బీజాలైన అండాలను ఉత్పత్తి చేస్తుంది. అయితే ప్రతి నెల ఒక అండం మాత్రమే విడుదలవుతుంది.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైనవి గుర్తించండి. ఏ మానవునిలోని అండాల వలె అండాలు అతి చిన్నవిగా ఉండవచ్చు, కోడిలో వలె చాలా పెద్దవిగా ఉండవచ్చు. బి అండాలన్నింటిలో ఉష్ట్రపక్షి అండం పెద్దది. సి ప్రత్యుత్పత్తిలో మొదటి దశ శుక్రకణము అండంతో సంయోగం చెందడం. డి ఒకే ఒక శుక్రకణం మాత్రమే అండంతో సంయోగం చెందుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ అన్నీ కూడా సరైనవే కాబట్టి ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికానివి గుర్తించండి. ఏ అండము శుక్రకణం సంయోగం చెందడాన్ని ఫలదీకరణం అంటారు. బి ఫలదీకరణం జరుగు సమయంలో శుక్రకణము మరియు అండం యొక్క కేంద్రకాలు కలిసి ఒకే కేంద్రకంగా ఏర్పడతాయి, దానిని సంయుక్త బీజం అంటారు. సి సంయుక్త బీజం 3N స్థితిలో ఉంటుంది. డి ఫలదీకరణ ప్రక్రియ అనేది తల్లి నుండి వచ్చిన అండము తండ్రి నుండి వచ్చిన శుక్రకణాల కలయిక. ఫ్రెండ్స్, ఇందులో సరికానిది ఆప్షన్ సి. సో ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. డి, ఏ, బి అనేవి సరైనవి, సి అనేది సరైనది కాదు. సంయుక్త బీజం అనేది 2n స్థితి అంటే ద్వయస్థితికలో ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకటన ఏ స్త్రీజీవి శరీరం లోపల ఫలదీకరణం జరిగితే దానిని అంతర ఫలదీకరణం అంటారు. ప్రకటన బి మానవులు, ఆవులు, కుక్కలు, కోళ్లతో సహా చాలా జంతువులలో అంతర ఫలదీకరణం కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఏ మరియు బి రెండు కూడా సరైనవి. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకటన ఏ స్త్రీజీవి శరీరం వెలుపల ఫలదీకరణం జరిగితే దానిని బాహ్య ఫలదీకరణం అని అంటారు. ప్రకటన బి మానవులు, కుక్కలలో బాహ్య ఫలదీకరణం జరుగుతుంది. ఇందులో ఏ అనేది సరైనది, బి అనేది సరైనది కాదు. సో ఆప్షన్ 3 కరెక్ట్ ఆన్సర్. బాహ్య ఫలదీకరణం అనేది కప్పలలో జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. ఏ కొందరు స్త్రీలలో స్త్రీబీజ వాహికలు మూసుకొని పోయి ఉంటాయి. వారిలో శుక్రకణాలు అండాన్ని చేరకపోవడం వలన ఫలదీకరణం జరగదు. బి అటువంటి వారిలో వైద్యుడు అప్పుడే విడుదలైన అండాలను శుక్రకణాలను పరస్థానిక ఫలదీకరణం కొరకు కొద్ది గంటల పాటు కలిపి ఉంచుతారు. సి ఒకవేళ ఫలదీకరణం జరిగితే ఆ సంయుక్త బీజంను ఒక వారం పాటు అభివృద్ధి చెందనిచ్చి దానిని తల్లి గర్భాశయంలో ప్రవేశపెడతాడు.
డి ఆ శిశువు యొక్క సంపూర్ణమైన అభివృద్ధి తల్లి గర్భాశయంలో జరిగి అందరూ శిశువులాగా జన్మిస్తుంది. ఈ విధంగా జన్మించినటువంటి శిశువులనే టెస్ట్ ట్యూబ్ బేబీలని పిలుస్తారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఇచ్చినటువంటి 4 స్టేట్మెంట్స్ కూడా సరైనవి. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. ఏ ఫలదీకరణం ఫలితంగా ఏర్పడిన సంయుక్త బీజము పిండంగా అభివృద్ధి చెందుతుంది. బి సంయుక్త బీజం అనేకసార్లు విభజన చెంది కణాల బంతిని ఏర్పరుస్తుంది. సి ఆ కణాలు సమూహాలుగా ఏర్పడి కణజాలాలు మరియు అవయవాలుగా అభివృద్ధి చెందుతాయి. డి ఇలా అభివృద్ధి చెందుతున్న నిర్మాణాన్ని భ్రూణం అని అంటారు. ఫ్రెండ్స్, ఇందులో సరైనవి ఏ, బి, సి ఈ మూడు కూడా సరైనవి కాబట్టి ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. ఈ విధంగా అభివృద్ధి చెందుతున్న నిర్మాణాన్ని భ్రూణము కాదు పిండం అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకటన ఏ శరీర భాగాలన్నీ గుర్తించగలిగేటట్లు ఉండే సంయుక్త బీజాన్ని పిండం అని అంటారు. ప్రకటన బి శరీర భాగాలన్నీ గుర్తించగలిగేటట్లు ఉండే పిండ దశను భ్రూణమని అంటారు. ఫ్రెండ్స్, ఇవి రెండు కూడా సరైనవే కాబట్టి ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకటన ఏ పిల్లల్ని కనే జంతువులను అండోత్పాదకాలు అంటారు. ప్రకటన బి గుడ్లు పెట్టే జంతువులను శిశోత్పాదకాలు అంటారు. దీనికి ఆన్సర్ ఆప్షన్ 1 ఏబి రెండు కూడా సరైనవి కావు. పిల్లల్ని కనే జంతువులను శిశోత్పాదకాలు అని, గుడ్లు పెట్టే జంతువులను అండోత్పాదకాలు అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పట్టుపురుగు జీవిత చక్రము గుర్తించండి. ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఆప్షన్ 1 అనేది సరైనది. గుడ్లు, డింబకం, కోశస్థ దశ, ప్రౌఢ దశ. నెక్స్ట్ క్వశ్చన్, మానవునిలో ఫలదీకరణానికి సంబంధించి సరికాని ప్రవచనం ఏది? ఆప్షన్ 1 పిండము గర్భాశయంలో అభివృద్ధిని కొనసాగిస్తుంది. ఆప్షన్ 2 పురుష బీజకణము స్త్రీ బీజకణాన్ని గర్భాశయంలో కలుస్తుంది. ఆప్షన్ 3 ఫలదీకరణం ఫాలోపియన్ నాళంలో జరుగుతుంది. ఆప్షన్ 4 పిండము గర్భాశయంలో పెరుగుతుంది. ఇందులో సరికానిది ఆప్షన్ 2 పురుష బీజకణము స్త్రీ బీజకణాన్ని ఫాలోపియన్ నాళంలో కలుస్తుంది, గర్భాశయంలో కాదు.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది అంశాలను పరిశీలించి టెస్ట్ ట్యూబ్ బేబీకి సంబంధించని ప్రవచనం గుర్తించండి. ఆప్షన్ 1, శుక్రకణాలు అండాలు దాతల నుండి సేకరిస్తారు. ఆప్షన్ 2, శుక్రకణము అండం ఫలదీకరణం పరీక్ష నాళికలో జరుపుతారు. ఆప్షన్ 3, టెస్ట్ ట్యూబ్ బేబీ ఉత్పత్తి విధానాన్ని ఐవీఎఫ్ అని అంటారు, ఇన్ విట్రో ఫర్టిలైజేషన్ అని అంటారు. ఆప్షన్ 4, ప్రయోగశాలలోని ఇంక్యుబేటర్లో పిండాభివృద్ధి చేస్తారు. ఇందులో టెస్ట్ ట్యూబ్ బేబీకి సంబంధించని ప్రవచనం ఆప్షన్ 4, ప్రయోగశాలలో కాదు గర్భాశయంలో పిండాభివృద్ధి అనేది జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని జత. ఆప్షన్ 1, అమీబా కోరకీభవనం. ఆప్షన్ 2, పారామీషియం విచ్ఛిత్తి. ఆప్షన్ 3, శిలీంధ్రాలు ముక్కలగుట. ఆప్షన్ 4, ప్లనేరియా పునరుత్పత్తి. ఇక్కడ జీవి అందులో జరిగేటువంటి అలైంగిక ప్రత్యుత్పత్తి విధానం ఇచ్చారు. ఇందులో సరికానిది ఆప్షన్ 1, అమీబా అనేది ద్విధా విచ్ఛిత్తి ద్వారా అలైంగిక ప్రత్యుత్పత్తిని జరుపుతుంది. సో ఆప్షన్ 1 అనేది సరికాదు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికానిది గుర్తించండి. ఏ, హైడ్రాలో ఒకే తల్లి జీవి నుండి బాహ్య పెరుగుదల రూపంలో పిల్ల జీవులు అభివృద్ధి చెందుతాయి. బి, ఒక తల్లి మాత్రమే పాల్గొనేటువంటి ప్రత్యుత్పత్తిని అలైంగిక ప్రత్యుత్పత్తి అంటారు. సి, హైడ్రాలో కోరకాల ద్వారా పిల్ల జీవులు అభివృద్ధి చెందుతాయి. డి, ఇలా కోరకాల ద్వారా జరిగే అలైంగిక ప్రత్యుత్పత్తిని కోరకీభవనం అని అంటారు. ఫ్రెండ్స్, ఇందులో సరికానివేవీ లేవు, అన్నీ సరైనవే కాబట్టి ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికానిది గుర్తించండి. ఏ, ఒక కణం లేదా సజీవ భాగాన్ని లేదా మొత్తం జీవి యొక్క అచ్చమైన ప్రతిరూపాన్ని తయారు చేయడాన్ని క్లోనింగ్ అంటారు. బి, జంతువులలో క్లోనింగ్ను మొట్టమొదటిసారిగా స్కాట్లాండ్ దేశంలోని ఎడిన్బర్గ్లో గల రోజలిన్ సంస్థలో ఇయాన్ విల్మట్ మరియు అతని అనుచరులు విజయవంతంగా నిర్వహించారు. సి, డాలీ అనే గొర్రె మొట్టమొదటి క్లోనింగ్ చేయబడ్డ క్షీరదము. డి, డాలీ జూన్ 5, 1986న జన్మించింది. ఇందులో సరికాని statement option D. So option 3 అనేది కరెక్ట్ ఆన్సర్. డాలీ అనేది జూలై 5, 1996న జన్మించింది.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో డాలీకి సంబంధించి సరికానిది ఏది? ఆప్షన్ 1 మొట్టమొదటి క్లోన్డ్ క్షీరదం డాలీ. ఆప్షన్ 2 డాలీ జూలై 5, 1996న జన్మించింది. ఆప్షన్ 3 డాలీ లైంగిక పద్ధతిలో చాలా పిల్లలకు జన్మనిచ్చింది. ఆప్షన్ 4 ఊపిరితిత్తుల వ్యాధితో ఫిబ్రవరి 14, 2002న డాలీ మరణించింది. ఇందులో సరికానిది ఆప్షన్ 4 ఊపిరితిత్తుల వ్యాధితో డాలీ అనేది 2003లో మరణించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ జీవులు కోరకీభవనం ద్వారా ప్రత్యుత్పత్తి జరుపుతాయి. Option 1 hydra spirogyra, option 2 paramecium yeast, option 3 yeast మరియు అమీబా, ఆప్షన్ 4 హైడ్రా మరియు ఈస్ట్. ఇందులో కోరకీభవనం ద్వారా ప్రత్యుత్పత్తి జరిపేవి హైడ్రా మరియు ఈస్ట్. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, గణనీయమైన మార్పుల ద్వారా డింబకము ప్రౌఢజీవిగా మారడాన్ని ఏమంటారు? ఆప్షన్ 1 క్షేత్ర విక్రయం, ఆప్షన్ 2 అండ విక్రయం, ఆప్షన్ 3 శుక్రకణ విక్రయం, ఆప్షన్ 4 రూప విక్రయం. ఆన్సర్ ఆప్షన్ 4 రూప విక్రయం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిని సరిగా జతపరచండి. అండోత్పాదకాలు అంటే గుడ్లు పెట్టేవి, శిశోత్పాదకాలు పిల్లల్ని కనేవి, రూప విక్రయం చెందేటువంటి జీవి కప్ప, ఈస్టులో జరిగేటువంటి అలైంగిక ప్రత్యుత్పత్తి కోరకీభవనం, అమీబాలో జరిగేటువంటి అలైంగిక ప్రత్యుత్పత్తి ద్విధా విచ్ఛిత్తి. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, మానవ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో బాగా మెలికలు తిరిగి ఉండి శుక్రకణాలను నిల్వ ఉంచుకునే భాగం ఏది? ఆప్షన్ 1 స్ఖలన నాళం, ఆప్షన్ 2 శుక్రగ్రాహికలు, ఆప్షన్ 3 ఎపిడిడిమస్, ఆప్షన్ 4 స్త్రీబీజ వాహికలు. Answer option 3 epididymis. Next question, క్రింది వాటిని సరిగా జతపరచండి. ఆడ తేనెటీగలు ఆహారాన్ని సేకరిస్తాయి, రాణి తేనెటీగ గుడ్లు పెడుతుంది, డ్రోన్లు లేదా మగ తేనెటీగలు సంపర్కంలో పాల్గొంటాయి. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనవి. ఏ గుడ్ల కోసం పెంచే కోళ్లను లేయర్లు అని అంటారు. బి మాంసం కోసం పెంచే కోళ్లను బ్రాయిలర్లు అంటారు. సి కోళ్ళు కేవలం ఫలదీకరణం చెందిన గుడ్లు మాత్రమే పెడతాయి. డి కోళ్ళు ఫలదీకరణం చెందని గుడ్లు కూడా పెడతాయి. ఇందులో సరైనవి ఏ, బి, డి.
సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.